శృతి, కళావతి మొహాలకు షీట్ మాస్కులు వేసుకొని కళ్ళు మూసుకొని హాల్లో కూర్చుంటారు. భానుమతమ్మ వచ్చి కళావతి వాళ్ళ దగ్గర కూర్చుంటుంది. కానీ కళావతి వాళ్ళు షీట్ మాస్క్ వేసుకొని కళ్ళపై కీరా ముక్కలు పెట్టుకోవడం వల్ల భానుమతమ్మ వచ్చి కూర్చోవటం గమనించరు. అప్పుడు కళావతి, అవునే తల్లి, మా అమ్మ పాలిషింగ్ పెట్టించమని ఇచ్చిన నగలను మనమే కొట్టేసి ఆ నిందను పున్నమి మీద వేసి పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటిద్దాం అనుకున్నాము. అది కాస్త అటు తిరిగి ఇటు తిరిగి మన మెడకే చుట్టుకున్నట్టుంది అని కళావతి చెప్తూ ఉంటే, కొట్టేసిన నగలు నా రూమ్లోనే ఉన్నాయి, వాళ్ళను మనం ఆపకపోతే మనమిద్దరం అమ్మమ్మకు దొరికిపోతాము అని శృతి చెప్తుంది. ఈ మాటలను దూరం నుంచి పృథ్వీ, పున్నమి, భాగ్య, సావిత్రి అందరూ కూడా వింటూ ఉంటారు. అమ్మా, మనం ఇద్దరం ఇలా ఫైట్ చేసుకుంటూ ఉంటే దొంగలించిన నగలు కాస్త మన రూమ్లో నుంచి మాయమైపోతాయి. మనం ఆ ముసలిదాని ముందు అడ్డంగా దొరికిపోతాం అని శృతి చెప్తూ ఉంటే ఆ మాటలన్నీ విని భానుమతమ్మ కోపంగా శృతి వైపు చూస్తూ ఉంటుంది. మరి ఇప్పటికైనా పున్నమి మంచితనం భానుమతమ్మ తెలుసుకుంటుందా? పున్నమిని దగ్గరకు తీస్తుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.